అందరికీ నమస్కారం. ఈ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం కొంచెం చల్లబడినట్లుగా అనిపిస్తూ ఉంది. మునిపటంత జోష్ అన్నది ఉద్యమంలో కనపడట్లేదు. గుర్తుంచుకోండి అందరూ, మంది ఆరంభ సూరత్వం అవ్వకూడదు. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాలి. మనం వ్యతిరేకించే వరకు పోరాడాలి. అది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని చోట్ల మీటింగులు పెడుతున్నారు, కొన్ని కొన్ని చోట్ల వాట్సాప్ గ్రూపులకే పరిమితం అయిపోతూ ఉన్నారు. మీరు మీ నియోజకవర్గంలో మీటింగులు పెట్టండి. నన్ను పిలిస్తే నేను వస్తాను ప్రతి నియోజకవర్గంలో, లేదా ప్రతి జిల్లాలో మీటింగ్ పెట్టండి. కొన్ని జిల్లాల్లో మీటింగులు కూడా జరగలేదు. అందరికన్నా బెటర్ ఎవరంటే ఉత్తరాంధ్ర జిల్లా వాళ్ళు చాలా మీటింగులు చేశారు. అలాగే వెస్ట్ గోదావరిలో మీటింగ్ జరిగింది, ఈస్ట్ గోదావరి రాజమండ్రిలో మీటింగ్ జరిగింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు పెట్టండి. ఇప్పుడు కొన్ని మీటింగులు మొదలుపెట్టారు మన వాళ్ళు. దాంట్లో ముఖ్యంగా 24వ తారీఖున నూజివీడులో ఒక బహిరంగ సభ పెట్టారు. దానికి ప్రముఖులందరూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఆ మీటింగ్కి భారీ ఎత్తున ప్రజలు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందువలనంటే ఆ 24 మీటింగు అది ఏమాత్రం తక్కువ జనం వచ్చినా కానీ అది ఉద్యమం మొత్తం మీద పడుతుంది. కాబట్టి నూజివీడు పరిసర ప్రాంతాల్లోని ప్రజలందరూ కూడా వర్గీకరణ వ్యతిరేకించే ప్రతి ఒక్కళ్ళు వాట్సాప్ల ద్వారా కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల ప్రజలు మనవాడు కష్టపడి తిరుగుతున్నారు, ఖచ్చితంగా రావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. దాని తర్వాత 24 తర్వాత 29లో రాయలసీమలో ఒక మీటింగ్ కూడా జరగలేదు. ఆదోన్లో ఒక మీటింగ్ పెట్టారు వర్గీకరణ వ్యతిరేకంగా, అది కూడా బహిరంగ సభే. దానికి కూడా నేను వెళ్తున్నాను, నూజివీడికి వెళ్తున్నాను, ఆదోనికి వెళ్తున్నాను. ఆదోన్లో మీటింగ్కి 29న ఖచ్చితంగా మన అందరం ఆదోని పరిసర ప్రాంత ప్రజలు అందరూ వచ్చి ఆ మీటింగ్ని కూడా భారీ ఎత్తున సక్సెస్ చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అలాగే 8వ తారీఖున విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర ఈ 4 జిల్లాలు కలిపి ఉత్తరాంధ్ర వర్గీకరణ వ్యతిరేక సదస్సు పెడుతున్నారు. ఇది గురజాడ కళాక్షేత్రం. గురజాడ కళాక్షేత్రం అంటే అది చిన్న చితక కాదు, ఆల్మోస్ట్ బహిరంగ సభ లాంటిది. 5 నుంచి 10,000 మంది వరకు పడతారు. కాబట్టి ఆ గురజాడ కళాక్షేత్రం కూడా నేను వస్తున్నాను. మరి విశాఖపట్నంలోని ఉద్యోగస్తులు కానీ వర్గీకరణ వ్యతిరేకవాదులు అందరూ కూడా ఏకతాటి మీద వచ్చి ఆ విశాఖపట్నం మీటింగ్ని కూడా సక్సెస్ చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. తర్వాత 15వ తారీఖున మన స్టేట్ కమిటీ, మన వాళ్ళందరూ కూడా ఒక స్టేట్ కమిటీ వేసుకున్నారు. దానికి దేవీప్రసాద్ గారిని అధ్యక్షుడి కింద నియమించుకోవడం జరిగింది. వాళ్ళ స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో మరి గుంటూరుకి సమీపాన అక్కడ 15వ తారీఖున పెద్ద బహిరంగ సభ జరపాలని నిశ్చయించుకున్నారు. దాని గురించి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు 26ను పెట్టాలనుకున్నారు, మరి పోలీస్ పర్మిషన్ రాకపోవడం వల్ల పెట్టలేదు. మరి దీనికి పోలీస్ పర్మిషన్ కూడా వచ్చిందని తెలిసింది. కాబట్టి దానికి కూడా భారీ ఎత్తున అన్ని జిల్లాల నుంచి కూడా ఆ మీటింగ్కి తరలి రండి. ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల ప్రాంతం ప్రతి ఒక్కళ్ళు రండి. అలాగే రాష్ట్రం మొత్తంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి మండలం నుంచి ఒక్కొక్క బస్సు వేసుకుని వస్తే ఆ మీటింగు తప్పకుండా మంచి సక్సెస్ అవుతుంది. లేదంటే అది మనం కొత్తగా ఎన్నుకున్న ఈ కమిటీ మీద ప్రభావం చూపెడుతుంది. కాబట్టి మీరందరూ ఈ మీటింగ్లు అందరికీ కూడా సక్సెస్ఫుల్గా వచ్చి ఈ సక్సెస్ చేయమని, ఏ మీటింగ్ కూడా ఏది కూడా మనం పలుసుబారకపోకుండా ఉండేటట్టు చూడాలి. ఎందువలనంటే ఈ మంత్లో, నెక్స్ట్ మంత్లో పార్లమెంటు బిగిన్ అవుతుంది. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పార్లమెంట్లో చర్చ జరగాలి. 341 ఆర్టికల్ మీద చర్చ జరగాలి. 341ని సవరించకుండా ఈ వర్గీకరణ చేయడానికి కోర్టు ఎలా పర్మిషన్ ఇచ్చింది? వర్గీకరణ సవరించిన తర్వాతే వర్గీకరణ చేయాలి. కానీ 341ని సవరించకుండా వర్గీకరణ అన్న పదాన్ని కోర్టు తన చేతుల్లో ఎలా తీసుకుందో అన్నది ఈ పార్లమెంట్లో చర్చ జరగాలి. అది జరిగినప్పుడే అది డెఫినెట్గా మనకు మంచి రిజల్ట్ వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆ పార్లమెంట్లో చర్చ జరిగినట్లయితే డెఫినెట్గా ఇది వేరే రూపంలోకి వెళ్తుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే వర్గీకరణ వ్యతిరేకవాదులందరినీ తప్పకుండా ఈ మీటింగ్లు అన్నింటిలోనూ మీరు చాలా ఇంపార్టెంట్ రోల్ తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా మీటింగ్స్ అన్నీ సక్సెస్ చేయమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ హర్ష్ కుమార్.